కూటమి ప్రభుత్వంలో ఎస్సీలకు పెద్ద ఎత్తున రుణాలు మంజూరు చేస్తామని మాల సంక్షేమ సహకార ఆర్థిక కార్పొరేషన్ ఛైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ చెప్పారు. మాల సంక్షేమ సహకార ఆర్థిక కార్పొరేషన్ ఛైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. MLAలు ఏలూరి సాంబశివరావు, ఉగ్ర నరసింహారెడ్డి విజయ్ కుమార్ను అభినందించారు. కార్పొరేషన్లో అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తామన్నారు.
మాల సంక్షేమ కార్పొరేషన్ తరపున రాబోయే సంవత్సరంలో ప్రభుత్వం యొక్క నిబద్ధతకి అనుగుణంగా వారి యొక్క సహకారంతో రాష్ట్రంలో ఉన్నటువంటి మాల యువకులు సమాజం కోసం వారి మాల సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కార్పొరేషన్ తరపున ఎలాంటి అవకాశాలు కల్పించాలో, ఏ విధంగా వాళ్ళలో చైతన్యం తీసుకురావాలనో, ఏ విధంగా ఆర్థిక స్వావలంబన వైపు సమాజాన్ని నడిపించాలో దానికోసం కార్పొరేషన్ ఖచ్చితంగా పనిచేస్తుంది. దానికోసం నిన్ననే పాలక మండలి కూడా త్వరలో సమావేశమయ్యి కొన్ని నిర్ణయించి గతంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో కార్పొరేషన్ ద్వారా అమలు పరిచినాయి వాటన్నిటిని కూడా మళ్ళీ తీసుకొచ్చి వాటిని అమలుపరిచి మళ్ళీ కార్పొరేషన్కి కొత్త జవసత్వాలు నింపేదానికి ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.